హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే నేను బ్లాగ్ షూట్ చేయబోతున్నాను. అది ఏంటి అని అనుకుంటున్నారా? మా మేమైతే కలకత్తాకు వెళ్ళాల్సి వచ్చింది. అసలు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది ఏంటి అనేది అయితే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మొత్తం వీడియోలో అయితే డీటెయిల్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను స్నాక్స్ కింద అలా కాజు అవైతే తీసేసుకున్నాం. ఎర్లీ మార్నింగే నైట్ అయితే బయలుదేరామన్నమాట. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇంటి నుండి అయితే మూవ్ అయిపోయాము. ఇంకా భువనేశ్వర్ వెళ్ళి ఇంకా అక్కడ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయింది. అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా బ్రష్ అన్నీ కూడా చేసి అందరు పిల్లలు అలా కూర్చున్నారనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది, ఇంకా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఇంతమంది పిల్లలతో కలిసి ఇంకా జర్నీ చేయడం అనమాట. అది కూడా నార్మల్ సీట్లలో, చిన్న చిన్న సీట్లో కూర్చొని అయితే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది పిల్లలందరూ కదా. మా బాబు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు అనమాట. వీడియో ఎండ్ వరకు అయితే అస్సలు మిస్ కావద్దు, ఎందుకంటే చాలా మంచి ఇంపార్టెంట్ వీడియో అనమాట. సో మీకు కూడా నచ్చుతుందని అయితే అనుకుంటాను, తప్పకుండా చూడండి. ఇంకా మా జర్నీ అయితే ఇలా అవుతూ ఉందన్నమాట. ఇంకా చూశారు కదా, మా బాబు అయితే బ్యాగ్స్ అన్నీ తెచ్చేసాడు అనమాట. నాకైతే పని లేకుండా చేశాడు, ఎందుకంటే బ్యాగ్స్ త్రీయే తీసుకొచ్చాం. ఒకటి పాప, బాబు అయితే రెండు పట్టుకున్నాడు. నాకు ఈ అన్నా సరే ఇవ్వడం లేదు. ఫైనల్గా ఇలా అయితే ట్రైన్లో పిల్లలందరితో కలిసి ఎంజాయ్ చేసి ఇంకా మాకైతే వచ్చేసింది కోల్కతా స్టేషన్ అనమాట. వచ్చేసరికి చాలా టయర్డ్గా అనిపించింది అనమాట. ఎందుకంటే మార్నింగ్ నైట్ ఎప్పుడు ట్వెల్వ్కి బయలుదేరాము, మళ్ళీ ఇక్కడ దిగేటప్పటికి వన్ ఓ క్లాక్ అయింది అనమాట. అలా సీట్లలో కూర్చొని కూర్చొని చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ అందరితో పాటు కదా పిల్లలు అయితే ఎంజాయ్ చేసుకొని వచ్చారనమాట. ఇదిగోండి పిల్లల్ని అయితే కౌంట్ చేస్తూ ఉన్నారు. అసలు ఎందుకు వెళ్ళాము అని అనుకుంటున్నారు కదా, అందరికైతే ఈ డౌట్ ఉంటుంది. అదైతే కంపల్సరిగా చెప్తాను వీడియోలో తప్పకుండా. ఇంకా ఫైనల్గా స్టేషన్ నుండి అయితే వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. సో ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి భోజనం అన్నీ కూడా అయిపోయి పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. కాసేపు అలా ఆడిన తర్వాత రిలాక్స్గా వీళ్ళకైతే పడుకోబెట్టాలి. ఎందుకంటే మేము వచ్చింది ఎందుకు అని అంటే మా బాబుకైతే నేషనల్ కాంపిటీషన్స్ అవుతున్నాయి. సో అందులో పార్టిసిపేట్ చేయడానికైతే వీడి నేమ్ ఇచ్చాము. అందుకోసం ఏంటంటే వాడు చిన్న పిల్లడు కదా, ఒక్కడే అన్ని పనులు చేసుకోలేడని వాడితో పాటు నేను కూడా వచ్చాను. నేను వచ్చాను కాబట్టి మా పాప కూడా వచ్చిందనమాట. అలా ముగ్గురం కలిసి వచ్చేసాము ఇక్కడికి. ఇంకా ఇది వీడియో అసలు ఆడ ఏం ఆడాడు ఏంటి అనేది నెక్స్ట్ డే నుండి అయితే ఉంటుంది. మేము ఇక్కడ ఫోర్ డేస్ అయితే స్టే చేయబోతున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ రోజు అయితే ఏమీ లేదు, వచ్చాం కాబట్టి టైర్డ్ అయిపోయాం. పిల్లలందరూ భోజనం చేసి పడుకోవాలి. పడుకున్న తర్వాత రెస్ట్ తీస్తే నెక్స్ట్ డే నుండి కాంపిటీషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళలేదు, మేము రైల్వే స్టేషన్ దగ్గరే ఉండిపోయామన్నమాట. ఇంకా మిగతా పేరెంట్స్ అందరు కూడా హోటల్లో ఉండిపోయారు. ఇంకా సార్ అయితే పిల్లల్ని పట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. చాలా టైర్డ్ అయిపోయారు కదా పిల్లలు అయితే ఈవినింగ్ మొత్తం అలా రెస్ట్ తీసుకున్నారనమాట. సెవెన్ ఎయిట్ వరకు అయితే బాగా పడుకున్నారు. మేము ఉండే రూమ్ దగ్గర అయితే చాలా బాగుంటుంది, డెకరేషన్ అయితే చాలా బాగుంది. చూసారా, గ్రీన్ గ్రీన్గా చాలా బాగుంది. మేము ఉండే రూమ్ అయితే చాలా చాలా నచ్చింది నాకు. ఇంకా అక్కడ మాకు అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట, వాటర్ అన్ని కూడా. అందుకే మేము ఇక్కడే ఉండిపోయాం రైల్వే స్టేషన్ లోపల. ఇంకా పిల్లలు అయితే ఫుడ్ ఏదైనా తిందామని చెప్పి స్టేషన్ లోపలికి అయితే వెళ్ళాం. నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది, స్టేషన్ లాగా అనిపించట్లేదు, చాలా నీట్గా డెకరేట్ కూడా చేస్తున్నారు.
ఇటు వెళ్ళండి.
ఎందుకంటే క్రిస్మస్ దగ్గరగా వచ్చింది కాబట్టి.
క్రిస్మస్ బెలూన్స్ అన్ని పెట్టగానే పిల్లలు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. నెక్స్ట్ డే నుండి కాంపిటీషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. చాలా బాగున్నాయి. నేషనల్స్ కదా, ఇండియాలో ఉండే ప్రతి స్టేట్ కూడా కాంపిటీషన్కి అయితే వచ్చారు. అసలు ఎలా అయింది ఏంటి అనేది అయితే చాలా యూజ్ఫుల్ వీడియో. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు, టూ ఇయర్స్ పిల్లలు కూడా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారనమాట.
ఉదయరా,
నిజంగా మనం అనుకుంటాం మా బాబే చిన్నోడు గల్లా మేమే తీసుకుని వెళ్తున్నాం అనేసి అనుకున్నాం.
ఉదయ్ రారా, లోపలికి వెళ్దాం.
కానీ అంతకంటే చిన్న పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు. అది కూడా చూపిస్తాను. అసలు ఈ వీడియోస్ మిస్ కావద్దు, ఎందుకంటే మీ పిల్లలకు కూడా యూజ్ఫుల్ వీడియోస్ అనమాట.
క్యా క్యా హై.
సో ఇది వీడియో ఈ రోజుకైతే ఫస్ట్ డే వీడియో ఇదే. నచ్చిందని అయితే అనుకోండి. నచ్చినట్టయితే do like, share and subscribe to my channel.